ఫ్రెండ్స్, రైనీ సీజన్ వచ్చేసింది కదా. బాగా వానల వర్షంలో తడిసి జలుబు చేసి బాగా బారకంగా ఉన్నప్పుడు ఇలా టీ పెట్టుకోండి, సూపర్గా తగ్గుతుంది, మంచి రిలీఫ్ వస్తుంది. అల్లం తీసుకొని కొంచెం దాల్చిన చెక్క తీసుకొని ఇవి మెత్తగా దంచేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా దంచేసుకోవాలి ఫ్రెండ్స్. టీ పొడి వేసుకుందాము. నేను ఒక స్పూనున్నర టీ పొడి వేసుకుంటున్నాను. ఒక ముగ్గురు మనుషులకు సరిపోయేట్టు చేస్తున్నాను. టీ పొడి వేసుకున్నాక వాటర్ అయితే పోసేసుకుందాము. ఒక కప్పున్నర అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని డికాషన్ అయితే మంచిగా మరిగించుకుందాము. బాగా డికాషన్ అయితే బాగా మంచిగా మరిగించుకుందాము. సిమ్లో పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, టీ అయితే మరిగిపోయినాయి బాగా. ఇప్పుడైతే ఈ టీకి చక్కగా మంచిగా గ్లాస్లో పోసుకుని తాగింటే ఈ వర్షాకాలంలో వెదర్కి గొంతు నొప్పి ఉన్నా ఏదన్నా అయితే చక్కగా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తుంది టీ అయితే. కప్పులో పోసేసుకుందాం. ఇప్పుడు టీ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, తాగిద్దాము. గొంతులో నొప్పిగా ఉన్న, కఫం పేరుకున్న ఈ టీ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చక్కగా తాగి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. చక్కగా మంచిగా ఉంటుంది, తాగి ఎంజాయ్ చేయండి. Bye friends.